Victory Venkatesh family హీరోగా తనకంటూ ఒక ప్రత్యేకమైన క్రేజ్ సంపాదించుకున్న సంగతి తెలిసిందే. వెంకటేష్ నటించిన తాజా చిత్రం Saindhav. Sailesh Kolanu director. Pan India లెవెల్లో వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మిక్స్డ్ టాక్ ని సొంతం చేసుకుంది. ఫలితంగా సినిమా కలెక్షన్స్ రోజు రోజుకి తగ్గుముఖం పడుతున్నాయి. గుంటూరు కారం, హనుమాన్, నాసామిరంగా మాన్యా మధ్య సైంధవ్కి ఆశించిన మేర కలెక్షన్స్ రావడం లేదు. పండుగ సెలవులు ఉన్నప్పటికీ ఈ సినిమాకి ఆశించిన స్థాయిలో రెస్పాన్స్ అయితే దక్కడం లేదు. సైంధవ్ మూవీకి నైజాంలో ఏడు కోట్ల రెండు లక్షలు, సీడెడ్లో మూడు కోట్ల రెండు లక్షలు, ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన ప్రాంతాల్లో కలిపి తొమ్మిది కోట్ల ఎనిమిది లక్షల బిజినెస్ జరిగింది. ఇలా మొత్తంగా తెలుగులో పంతొమ్మిది కోట్ల రెండు లక్షలకు అమ్ముడుపోయింది. అలాగే కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు కోట్ల రెండు లక్షలకి, ఓవర్సీస్లో నాలుగు కోట్ల పన్నెండు లక్షలతో కలిపి మొత్తంగా ఈ చిత్రానికి ఇరవై ఐదు కోట్ల రెండు లక్షల బిజినెస్ అయింది. సో బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఇరవై ఆరు కోట్లు. ఇక సైంధవ్ బాక్స్ ఆఫీస్ విషయానికి వస్తే రెండు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా నాలుగు కోట్ల తొంభై ఎనిమిది లక్షల షేర్ వసూలు చేయగా తొమ్మిది కోట్ల గ్రాస్ రాబట్టింది. ఇక మూడో రోజు నాలుగు కోట్ల మేర వసూలు చేసినట్టు తెలుస్తోంది. ఈ చిత్రం total world wide pre release business ఇరవై ఐదు కోట్లు. అంటే ఈ సినిమాకి బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే సుమారు ఇరవై ఆరు లేదా ఇరవై ఏడు కోట్లు కలెక్ట్ చేయాలి. అప్పుడు మాత్రమే సైంధవ్ కొన్న డిస్ట్రిబ్యూటర్స్కి లాభాలు వస్తాయి. ఇక సైంధవ్ని కొన్ని ఏరియాస్లో వెంకటేష్ సోదరుడు, ప్రముఖ నిర్మాత సురేష్ బాబు డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఇక ఇప్పట్లో ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కొట్టడం కష్టంగానే కనిపిస్తోంది. ఏదేమైనా వెంకటేష్ స్ట్రాంగ్ జోన్, కుటుంబ కథా చిత్రాలు, దృశ్యం లాంటి సినిమాలు వెంకటేష్ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అయ్యాయి. ఈసారి యాక్షన్ జోనర్లో ఎక్స్పెరిమెంట్ చేసిన వెంకటేష్కి మిశ్రమ ఫలితం లభించిందని చెప్పాలి.